ఈ రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబంలో ఏ చిన్న అకేషన్ ఉన్నా సరే అందరూ కలిసి కూర్చున్నప్పుడల్లా ఒక రుచికరమైన ఆహారం తినాలనుకుంటారండి. అందులో ఒక బిర్యానీ ఒకటండి. ఈ రోజుల్లో బిర్యానీ అంటే అందరికీ ఒక రుచికరమైన అభిమానంగా మారిందండి. ఇది చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కలిసి కూర్చున్నప్పుడల్లా ఈ బిర్యానీ తినాలని కోరిక పుడుతుందండి. అలాంటి బిర్యానీలో ఒక ఫేమస్ బిర్యానీ ఒకటి ఉందండి. అదేనండి బిర్యానీ అంటే ఇది అల్లాటప్ప బిర్యానీ కాదండి. ఇందులో 5 రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయండి. అదేనండి మన konaseema జిల్లాలోని siripalli గ్రామంలో ఉన్నటువంటి మిక్స్డ్ బిర్యానీ అండి. ఇది రుచిలోను ధరలోను టాప్ అండి. ఈ బిర్యానీ తినడానికి జిల్లా నలుమూలల నుండి వచ్చేటువంటి జనాలతో మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కిటకిటలాడుతూనే ఉంటుందండి. ఈ బిర్యానీని ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు సిరిపల్లిలో ఉన్నటువంటి మిక్స్డ్ బిర్యానీ ఎలా తయారు చేస్తారో ఒక్కసారి చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvs vlog. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని siripalli అనే ఒక అందమైన గ్రామానికి వచ్చామండి. ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ ఒక ప్రత్యేకమండి. ఎందుకంటే శ్రీ నాగేశ్వర బిర్యానీ సెంటర్లో మిక్స్డ్ బిర్యానీ కోసం చాలామంది జనాలు వస్తూ ఉంటారండి. అలాంటి ప్రత్యేకమైన బిర్యానీ ఎలా ఉంటుందో ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఉండేటువంటి బిర్యానీ టేస్ట్ మటుకు ఒక అద్భుతం అండి. ఎందుకంటే ఇంత రుచికరమైన బిర్యానీ అనేది మన జిల్లాలో ఎక్కడా దొరకదండి. అలాంటి రుచికరమైన బిర్యానీలో ఈ మిక్స్డ్ బిర్యానీ ఒకటండి. అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, రుచికరమైన బిర్యానీ అనేది తయారు చేస్తున్నారండి. ఈ బిర్యానీకి కావాల్సినటువంటి సరుకులన్నింటినీ అందులో వేసిన తర్వాత దాన్ని మరిగిస్తున్నారన్నమాట. ఇలా మరిగించిన తర్వాత ఇందులో రైస్ అనేది వేసి అది ఉడికేదాకా ఉంచుతారండి. ఫస్ట్ కూడా దమ్ బిర్యానీ అనేది చేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనేది మొదలు పెడతారండి. ఇక్కడ చూడండి, ఒక పక్కన చికెన్ని ఫ్రై చేస్తూ ఉంటున్నారండి. అలాగే మరొక పక్కన ఫ్రై చేసినటువంటి పీసు అంటే ఫిష్ కానీ లేదా ఫ్రాన్స్ కానీ మొత్తం అన్ని తీస్తూనే ఉన్నారండి. 5 రకాల ఐటమ్స్ని ఇలాగా ఫ్రై చేస్తూనే ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ 5 రకాల ఐటమ్స్ని కలిపి బిర్యానీ అనేది తయారు చేస్తున్నారండి. ఇక్కడ ఫస్ట్ కూడా బిర్యానీ తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ అనేది మిగిలిన ఐటమ్స్ కలిపి తయారు చేస్తున్నారండి. ఇక్కడ చూడండి ఎలా కొతకొతలాడుతుందో.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బిర్యానీ మీద ప్లేట్ వేసి ఆ ప్లేట్ మీద నిప్పులు వేస్తున్నారండి. అంటే దమ్ పడుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇలా నిప్పులు అవి వేసేటప్పటికి ఈ మంట వేడికి అక్కడ దమ్ పట్టడంతో బిర్యానీ అనేది తయారవుతుందండి ఒక పక్కన. ఇలా బిర్యానీ తయారు చేయడంతో ఇలాగ ఫ్రెష్గా ఉండేటువంటి అందమైనటువంటి రుచికరమైన బిర్యానీ అనేది కనిపిస్తుందండి. ఈ బిర్యానీ చూడడానికి రుచిలోనే కాదండి, అక్కడ తినే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఇక్కడ కడుతున్న బిర్యానీ అనేది ఎలా ఉందో, అలాగే ఇక్కడ ప్లేట్ని అరేంజ్ చేసుకుని కూడా చెప్తున్నారండి.
450, హాఫ్ 300.
ఇక్కడ మీ పేరేంటండి?
నా పేరు సత్యబాబు అండి.
మనకి ఇక్కడ ఏంటంటే special?
Special mixed biryani, fry piece biryani రెండు అమ్ముతాం.
ఫిక్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి మామూలుగా?
10 గంటల కానీ స్టార్ట్ అవుద్దమ్మా.
అదండి.
10 గంటల కాడి నుంచి సాయంత్రం 8 వరకు ఉంటాం.
ఓకే అండి. నా రేట్ అండి మామూలుగా?
హాఫ్ అయితే 300, ఫుల్ అయితే 450, ఫ్రై పీస్ 100, 150.
అయిపోతుంది.
అంటే అవతల పరిస్థితిని బట్టి కట్టేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తుంటారు మనకి?
ఎక్కడ పాలకొల్లు, రాజులు, మలికిపురం, ఇలా రేవాతల నుంచి రామచంద్రపురం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి ఫోన్ చేసి వస్తూ ఉంటారు. దాని ఆర్డర్ ప్రకారం మేము ఉంచేస్తాం వాళ్ళ అన్న టయానికి.
ఇక్కడ చూస్తున్నారు కదా చికెన్ ఫ్రై అనేది ఎలా చేస్తున్నారో. ఇక్కడ అలాగే ఫిష్ కానీ పీతలు కానీ ప్రతిదీ ఫ్రై అనేది చేస్తుంటారండి. ఇలా చేసేది కట్టెల పొయ్యి మీద చేస్తుంటారు అన్నమాట. ఇక్కడ చూడండి ఎలా ఫ్రై అనేది చేస్తున్నారు నూనెలో. ఇలా ప్రతిరోజు ఇలా చికెన్ కానీ ప్రాన్స్ కానీ ప్రతిదీ ఫ్రై చేసుకుంటూ వెళ్తుంటారు అన్నమాట. ఇలా చేసుకుంటూ వెళ్తుంటే కనుక ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ అనేది తయారు చేస్తారండి. అలాగే ఇక్కడ చూడండి మిక్స్డ్ బిర్యానీకి ఉపయోగించేటువంటి ఎలా కనిపిస్తున్నాయో, అంటే ప్రాన్స్ కానీ అలాగే ఇక్కడ మసాలా దినుసులు కానీ అన్నీ ఎలా కనిపిస్తున్నాయో చూడండి. అక్కడ వాడేటి కొత్తిమీర కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయండి. అలాగే బిర్యానీ అండి. ఈ బిర్యానీని కలిపి జాగ్రత్తగా తయారు చేస్తారన్నమాట. ఆ బిర్యానీ వేడివేడిగా ఉన్న బిర్యానీని ఒక క్వాంటిటీలో తీస్తారండి. అంటే ఇక్కడ రేట్లు ఫుల్ అంటే ఎలా ఉంటుంది, హాఫ్ అంటే ఎలా ఉంటుందో కూడా విన్నామండి. అంటే ఫుల్కు తగ్గట్టుగానే కట్టడం జరుగుతుంది, హాఫ్కు తగ్గట్టుగానే తయారు చేస్తారండి. రేట్ ఏదైనా సరే అక్కడ అడిగిన దానికి అమౌంట్కి తగ్గ బిర్యానీ అనేది తయారు చేస్తారండి. ఇక్కడ మిక్స్డ్ బిర్యానీకి పెట్టింది పేరండి. అలాగే ఈ కట్టెల పొయ్యి మీద ఎక్కువగా ఈ వంట అనేది సాగుతూ ఉంటుందండి. ఒక పక్కన గ్యాస్ పొయ్యి మీద కూడా జరుగుతూ ఉంటుంది, ఒక పక్కన కట్టెల పొయ్యి మీద కూడా జరుగుతూ ఉంటుందండి.
అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఐటెమ్స్‌ని కలిపి ఇక్కడ బిర్యానీ అనేది తయారు చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఆ బిర్యానీ ఎలా తయారు చేస్తున్నారో ఇక్కడ ప్రాసెస్ అనేది చూడొచ్చు మనం. చూడండి, ఫస్ట్ కూడా ఎగ్ అనేది బద్దలు కొట్టి దాన్ని మిక్స్ చేస్తున్నారన్నమాట. అలా మిక్స్ చేసిన తర్వాత గిన్నెలో వేస్తున్నారండి. ఇలా గిన్నెలో ఎప్పుడైతే వేశారో ఆ గిన్నెలో కలపడం జరుగుతుందండి. మనం నూడిల్స్ అనేది ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా దాన్ని కలపడం జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపించేటువంటి ఆ ఎగ్‌ని దాంట్లోనే మనకి మసాలా అనేది వేస్తున్నారండి. చూడండి, ఆడ కారం గాని, పసుపు గాని మిగతాయన్నీ వేస్తున్నారన్నమాట. అలాగే వీటిలతో పాటు అక్కడ తీసుకున్నటువంటి 5 రకాల ఐటెమ్స్ కూడా వేస్తున్నారన్నమాట. కరివేపాకు గాని, లేతే మసాలా దినుసులు గాని, చికెన్ గాని, ప్రాన్స్ గాని, అలాగే పీతలు గాని ఇవన్నీ తీసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, కనిపిస్తున్నట్టు ప్రతి ఐటెమ్ అనేది తీసుకుంటున్నారన్నమాట. ఇలా 5 రకాల ఐటెమ్స్‌ని కలిపి వేస్తున్నారండి. ఇలా వేసిన వాటిని ఇక్కడ ఫ్రై అనేది చేస్తున్నారన్నమాట మళ్ళీని. చూడండి, ఇందులో వేసిన తర్వాత దాన్ని కలపడంతో టేస్ట్ అనేది డిఫరెంట్‌గా కనిపిస్తుందండి. అలాగే తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉడికిపోయినటువంటి బిర్యానీ ఉంది కదండీ! ఆ బిర్యానీ మళ్ళీ కలిపి దాన్ని కలిపి జాగ్రత్తగా ఈ మిక్సింగ్ చేస్తున్నారండి. ఇలా మిక్స్డ్ బిర్యానీ ఇలా చేయడంతో ఈ బిర్యానీకి మన జిల్లాలోనే ఎక్కువ మంది దీనికోసం ఎగబడి వస్తూ ఉంటారండి. అలాంటి రుచికరమైన బిర్యానీ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండీ, బిర్యానీని ఇలాగ తీసిన తర్వాత దీన్ని ఆకుల్లో కట్టి ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, బిర్యానీ అనేది ఎలా తీస్తున్నారో, ఇలా తీసినటువంటి బిర్యానీ చూడడానికి రుచిలోనే కాదండి టేస్ట్‌లో కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇలాంటి బిర్యానీ ఒక ఇస్తరాకునేసి జాగ్రత్తగా ఆ బిర్యానీని దీని మీద వేసి కట్టడం జరుగుతుందండి. చూడండి ఎలా కడుతున్నారో. అలాగే ఇక్కడ బిర్యానీ అనేది ఒక ప్రత్యేకమండి. ఎందుకంటే ఈ బిర్యానీ మిక్స్డ్ బిర్యానీ అంటే కనుక జనాలు ఎప్పుడూ వస్తూనే ఉంటారన్నమాట. అలాంటి బిర్యానీ కోసం ఎప్పుడు ఇక్కడ జనాలు రావడమే కాదండి, వాళ్ళ స్పందన కూడా వినొచ్చండి. ఎందుకంటే ఈ బిర్యానీ కోసం రూ. 450 అనేది నథింగ్ అండి. ఎందుకంటే దీని రుచిలో టాప్ కాబట్టి ఆ టాప్ అయిన రుచి కోసమైనా జనాలు వస్తూనే ఉంటారండి. అయితే అమలాపురం వచ్చిన వాళ్ళందరూ siripalli లో ఉన్నటువంటి మిక్స్డ్ బిర్యానీ తినాలని కోరుకుంటారండి. దానికోసం అక్కడి నుంచి 12 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి siripalli కి వచ్చి ఈ బిర్యానీ తింటారండి. ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ కాకుండా మొగలాయి బిర్యానీ, నార్మల్ బిర్యానీ కూడా ఉన్నాయండి. అలాంటి బిర్యానీలతో కూడినటువంటి అందమైన నాగేశ్వరరావు పలావ్ సెంటర్ అనేది ఒక ప్రత్యేకమండి. అది కూడా మన siripalli లో ఉన్నది.
మొసలిపల్లి.
ఎప్పుడు
ఏం బ్రో?
బిర్యానీకి ఎప్పుడు ఇక్కడికి వస్తారా?
ఎప్పుడు ఇక్కడికి వస్తాం బ్రో. చాలా మిక్స్డ్ బిర్యానీ బ్రో, ఇక్కడికి వస్తాం మేము.
బిర్యానీ ఎప్పుడు కారణం ఏంటి ఇంత దూరం రావడానికి?
అది రోజు నాది బర్త్డే బ్రో.
అదే.
ఎప్పుడు బర్త్డే జరిగినా ఇక్కడికి వస్తాం మేము.
ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంటుంది బ్రో, క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది.
వస్తాను.
అవును బ్రో,
అంటే మీకు ఎంత దూరం
ఒక 5 ఉంటుంది బ్రో.
5 కిలోమీటర్లు.
ఇక్కడ వస్తుంది బ్రో.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతిరోజు ఇదే విధంగా ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ అనేది వచ్చినటువంటి జనాల ముందే చేస్తూ ఉంటారండి. అందులోకి ఫ్రెష్గా వేడి వేడిగా తయారు చేసేటువంటి మిక్స్డ్ బిర్యానీ అండి. ఈ బిర్యానీని జాగ్రత్తగా కలిపి ప్రతిరోజు పార్సిల్ అనేది ఇదే విధంగా జరుగుతుందండి. ఎందుకంటే చాలామంది బిర్యానీ కోసం జిల్లా నలుమూలల నుండి రావడం జరుగుతుందండి. కాకినాడ నుంచి కానీ, భీమవరం నుంచి కానీ చాలా దూరం నుంచి వస్తుంటారండి. అయితే ఫోన్లు చేసి ఆర్డర్ పెట్టుకుని ఈ బిర్యానీ పట్టుకెళ్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా వేడి వేడిగా తయారు చేసి పార్సిల్ చేసిస్తూ ఉంటారండి. దాన్ని వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు. శుభకార్యాలు ఏదైనా సరే ఈ siripalli లో ఉన్నటువంటి మిక్స్డ్ బిర్యానీ పట్టుకెళ్ళి పార్టీలు చేసుకుంటూ ఉంటారండి. అలాంటి 5 రకాల నాన్ వెజ్ ఐటమ్స్ వేసినటువంటి అందమైన బిర్యానీ అండి. ఈ రుచికరమైన బిర్యానీ ఒక్కసారి తింటే కనుక దీని రుచి చాలా బాగుంటుందండి. మనలో చాలామంది ఈ బిర్యానీని తినే ఉంటారండి. ఈ వీడియో చూస్తున్నవారు ఈ బిర్యానీ కనుక తిని ఉంటే కనుక కామెంట్ చేయండి. చూడండి, ఇందులో ఉన్నటువంటి ఐటమ్స్ అనేవి ఎలా కనిపిస్తున్నాయో. ఈ బిర్యానీ కనిపిస్తున్నవే కాకుండా అందులో ఉన్నటువంటి ఐటమ్స్ అనేవి 5 రకాల నాన్ వెజ్ ఐటమ్స్ కనిపిస్తుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. అలాగే ఇందులో బిర్యానీ వేసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా కలుపుతారన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఆ టేస్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత పార్సిల్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇలాగా ప్రతిరోజు పార్సిల్ అనేది జరుగుతుందండి. దీనికోసం జిల్లా నలుమూల నుంచి రావడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో.
ఇలా వేడివేడిగా తయారు చేసిన బిర్యానీని అందమైన ఇస్త్రాకులో వేసి ఇలా ప్యాకింగ్ చేస్తారండి. ప్రతిరోజు ఇదే రకమైన ప్యాకింగ్ చేసి ఇక్కడ వచ్చినటువంటి జనానికి ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు కూడా కనిపిస్తూ ఉంటారన్నమాట. మనకి రేటు ఎంతున్నా సరే ఈ బిర్యానీ కోసం చాలా మంది లైన్లో నుంచుంటూ ఉంటారండి. ఈ అందమైన బిర్యానీ కోసం siripalli దాకా రావడం జరిగిందండి. ఈ బిర్యానీ షూట్ చేయడం కోసం మేము మలికిపురం నుంచి బయలుదేరామండి. కారణం ఏంటంటే ఎలాంటి బిర్యానీని చాలా మందికి తెలియదు. అలాంటి వాళ్ళందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ సిరిపల్లిలో ఉన్నట్టు బిర్యానీ చూపిస్తున్నామండి. ఇక్కడ చూడండి, siripalli దగ్గరలో ఉన్నటువంటి జనాలందరూ ఎలా వెయిట్ చేస్తున్నారు. చూసారు కదండి, ఇక్కడ కనిపిస్తున్న పార్సిల్స్ అనేవి ప్రతిరోజు ఇదే విధంగా పార్సిల్ చేస్తూ ఉంటారండి. పొద్దున 6 గంటల నుంచి మొదలు పెడతారండి పనులు. సాయంత్రం 10 అయ్యే వరకు ఈ మిక్స్డ్ బిర్యానీ అనేది తయారు చేస్తూనే ఉంటారన్నమాట. అంటే 10:30 నుంచి మొదలయ్యేటువంటి మిక్స్డ్ బిర్యానీ సాయంత్రం 10 వరకు భీమవరం నుంచి, కాకినాడ నుంచి రాజమండ్రి వరకు వస్తుందండి. అలాగే మేము కూడా ఒక పార్సిల్ తీసుకున్నామండి. ఈ పార్సిల్ని ఇంటికి పట్టుకొచ్చి తినడం జరిగిందండి. దీని రుచి మటుకు చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ పొట్లం ఇప్పేటప్పటికే దాని టేస్ట్ కూడా వాసన అనేది చాలా అద్భుతంగా వచ్చిందండి. దాన్ని అందమైనటువంటి ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకున్నామండి. చూడండి, ఇక్కడ బిర్యానీ అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ బిర్యానీని జాగ్రత్తగా మేము ఒక ప్లేట్లో డెకరేట్ చేసుకున్నామండి. దీంతో పాటు ఒక డ్రింక్ బాటిల్ పెట్టుకుని తాగుతూ తింటూ ఉంటే కనుక చాలా అద్భుతంగా ఉందండి. అది ఎలా ఉందో చూడండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ రోజు సిరిపల్లిలో కొన్నటువంటి మిక్స్డ్ బిర్యానీ ఎలా ఉందో ఒక్కసారి చూద్దామండి. దీనికోసం ప్లేట్లో అరేంజ్ చేసుకున్నామండి. దీంట్లో 5 రకాల వెరైటీస్ కనిపిస్తున్నాయండి. ఒకటి ఫిష్, అలాగే ఇక్కడ కనిపిస్తున్న పీత అండి. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్ గా కనిపిస్తుందో పీత. అలాగే ఇక్కడ ఎగ్ కానీ చికెన్ కానీ, అలాగే ఇందులో ఉన్న ప్రాన్స్ కూడా కనిపిస్తున్నాయండి. ఇలా అందమైనటువంటి బిర్యానీ ఒకే చోట లభిస్తుందండి. అది కూడా సిరిపల్లిలో ఉన్నటువంటి బిర్యానీ అండి. ఈ బిర్యానీ అనేది ఎలా ఉందో ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ ఈ పీస్ అనేది చూస్తుంటే చాలా రుచికరంగా కనిపించేలా ఉందండి. అలాగే కొద్ది రైస్ తిని చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్న రైస్ చూస్తున్నామండి.
టేస్ట్ చాలా బాగుందండి. వెరైటీలో అంటే చాలా బిర్యానీ తిన్నానండి, అందులో ఈ టేస్ట్ అయితే చాలా సెపరేట్ గా కనిపిస్తుందండి. ఇది బెస్ట్ రుచి ఇస్తుందండి. అయితే ఈ బిర్యానీ ఎలా ఉందో ఎవరైనా తినుంటే కనుక కింద కామెంట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ రోజు ఈ బిర్యానీ ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.